జై జనసేన, జై జనసేన, జై జనసేన, జనసేన, జై జనసేన, జై జనసేన.
నెల్లూరు నగరంలో నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, అదేవిధంగా రాష్ట్ర కమిటీ వీర మహిళలు, అదేవిధంగా జిల్లా కమిటీ, నగర కమిటీ, నగర డివిజన్ ఇన్ఛార్జీలు, మండలాధ్యక్షులు అందరితో ఈరోజు మండల కమిటీతో కలిసి ఈరోజు మేము నెల్లూరు నగరంలో లక్ష్మీ శ్రీనివాస కళ్యాణ మండపం నందు ఒక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించుకున్నాం. ఈ సమావేశం నిర్వహించుకోగలగడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము గత 1.5 సంవత్సరంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇటువంటి మీడియా సమావేశాన్ని మేము క్రియేట్ చేసుకొని మేమందరం ఒక సమావేశానికి ఒక చోట చేరలేదు. సో దీనికి ఈరోజు ఇక్కడ 10 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరితో కలిసి ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముందుగా ఈరోజు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాకు ఇక్కడ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ, తర్వాత రాష్ట్ర నాయకులు కానీ దీని గురించి చర్చిస్తారు. తర్వాత నేను దీని గురించి సమావేశం అవుతానని తెలియజేసుకుంటున్నాను.
ముందుగా వేములపాటి అజయ్ కుమార్ గారు అంటే మాకు చాలా, నాకు వ్యక్తిగతంగా చాలా గౌరవం అండి. వ్యక్తిగతంగా చాలా అభిమానిస్తాను, చాలా గౌరవం. టిడ్కో చైర్మన్ హోదాలో ఆత్మకూరు నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా అతను వచ్చినప్పుడు అతన్ని సాదరంగా స్వాగతం పలికి ఆత్మకూరు జనసేన పార్టీ కార్యాలయంలో అతన్ని ఘనంగా సన్మానించి 200 మంది జన సైనికులతో ఒక మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో TV99లో బ్రహ్మనాయుడు గారితో ఫేస్ టు ఫేస్ కార్యక్రమంలో పర్టికులర్గా ఆత్మకూరు నియోజకవర్గం గురించి వేములపాటి అజయ్ కుమార్ గారు మాట్లాడడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో ఏదో వర్గాలు ఉన్నాయని, ఒక వర్గానికి నేను వంత పాడుతున్నానని, మిగిలిన వర్గం ఆయన చెంతకు చేరుతుందని, అందుకోసంగా మంత్రి గారికి ఫోన్ చేసి ఇన్ఛార్జ్ అయినటువంటి నాకు ఎటువంటి పనులు చేయొద్దని, కేవలం అజయ్ కుమార్ గారు చెప్తే మాత్రమే చేయమని చెప్పాను అని దాని సారాంశం. ఆయన ఏంది నా మీద ఒక అభియోగం చేశారు. కాబట్టి నేను ఖచ్చితంగా అసలు వాస్తవాలు ఏంటి, ఆయన చెప్పింది పూర్తిగా అవాస్తవం, కానీ వాస్తవం ఏంటి చెప్పాల్సిన పరిస్థితి నాకు ఏర్పడింది. 2019లో జనసేన పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత 24/10/2019లోనే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నన్ను ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది.
అప్పటి నుండి ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రజల సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేశాం. ఆత్మకూరు నియోజకవర్గం సోమశిల డ్యామ్ ఉంది, కానీ ఆత్మకూరు నియోజకవర్గం సింహభాగం మెట్ట ప్రాంతంగా ఉంది. సాగునీరు అందక ఆత్మకూరు రైతాంగం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాటి మీద పోరాటాలు చేశాం. తర్వాత నడికుడి శ్రీకాళహస్తి రైల్వే మార్గం పుష్కర కాలంగా పనులు ఆగిపోయి ఉన్నాయి, దాని మీద పోరాటం చేశాం. ఆత్మకూరులో సెంచరీ ప్లైవుడ్ పరిశ్రమ నెలకొల్పి శంకుస్థాపన చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి మీద దాన్ని తీసుకెళ్లి బద్వేలు పెట్టారు, దాని మీద పోరాటాలు చేశాం. ఈ విధంగా ఒక పోరాటం కాదు, ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో గుర్తించిన ఒక పోరాటం ఆత్మకూరు నియోజకవర్గం జరిగింది. అదేంటంటే చుక్కల భూముల సమస్య. చుక్కల భూముల సమస్య రాష్ట్ర వ్యాప్త సమస్య. రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 ఎకరాలకు చెందిన 1,00,000 మంది రైతు కుటుంబాలకు చెందిన సమస్య అది. ఆత్మకూరులో కూడా 20,000 ఎకరాలకు చెందిన 10,000 మంది రైతు కుటుంబాలు ఉన్నారు. దీన్ని అలుపెరగకుండా 3 సంవత్సరాల పాటు జనసేన పార్టీ తరఫున పోరాటం చేశాం. ప్రతి గ్రామం వెళ్ళాం, చుక్కల భూముల బాధ్యత రైతులు వాళ్ళని కలుసుకున్నాం, వాళ్ళని ఉత్తేజపరిచాం. ఆత్మకూరు ఎంఆర్ ఆఫీస్ ముందు 21 రోజులు రిలే దీక్ష చేశాం. ఆత్మకూరు నుండి నెల్లూరు వరకు, అనంతసాగరం నుండి నెల్లూరు వరకు 3 పర్యాయములు పాదయాత్ర చేసి ఆ సమస్యను కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. 10 పదుల సంఖ్యలో హైవే దిగ్బంధించడం జరిగింది. చివరికి నేను ఆమరణ దీక్షకు కూర్చున్నాను. ఈ విధంగా 3 సంవత్సరాలు ఈ సమస్య మీద పోరాటం చేశాం. ఫలితంగా వైసీపీ ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించింది. మా ఆత్మకూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 ఎకరాలకు చెందిన రైతాంగం ఈ సమస్య నుంచి బయటపడడం జరిగింది. ఇది పూర్తిగా ఆత్మకూరు జనసేన పార్టీ యొక్క ఘనత. 24 ఎన్నికల ముందు ఒక 3 నెలల ముందు నాగబాబు గారు, అజయ్ గారు ఠాగూర్ కళ్యాణ మండపం, నెల్లూరులో ఠాగూర్ కళ్యాణ మండపంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా జన సైనికుల్ని అందరినీ పిలిచి ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో నాగబాబు గారు కానీ అజయ్ గారు కానీ ఆత్మకూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ప్రజల తరఫున పోరాటంలో the best అని చెప్పారు. ఇది ఎలక్షన్కి 3 నెలల ముందు.
జిప్ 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 అంటే దాని పెట్టి తీసుకుని.
తర్వాత ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్లో కూటమిగా ఏర్పడిన జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమి పొత్తులో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కేటాయించారు. ఎమ్మెల్యేగా గౌరవనీయులు ఆనం రామనాయుడు గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. వారి గెలుపు కోసం జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గంలో శాయశక్తులా కృషి చేయడం జరిగింది. మా కృషిని అటు రామనాయుడు గారు, అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గుర్తించారు. ఎలక్షన్ అయిపోయాయి, కూటమి అత్యధిక మెజార్టీతో గెలిచింది. మాకు అదే విధంగా మేము మా కృషిని గుర్తించిన రామనాయుడు గారు కానీ అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మాకు మంచి మర్యాద ఇచ్చారు. మేము పోగానే పనులు చేసి పెట్టారు. అన్నీ బాగానే జరిగాయి. అదే సమయంలో కొంత ఎలక్షన్ వచ్చింది, ఇది సాగునీటి సంఘాల ఎలక్షన్ వచ్చింది. జిల్లాలో అత్యధికంగా సాగునీటి సంఘాల డైరెక్టర్లు రామనాయుడు గారు మాకే కేటాయించడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. ఆమెనా ఈ ఎంటర్ అయిపోయేసి రామనాయుడు గారికి ఫోన్ చేశారు. రామనాయుడు గారు ఫోన్ చేసి కూడా నాకు కూడా తెలియదు. నేనేం చేశాను, ఆత్మకూరు నియోజకవర్గానికి 18 కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు వచ్చాయి. ఈ 18 కోట్ల నిధులు వాటికి సంబంధించి మాకు 30% వాటా అంటే 5 కోట్ల 40 లక్షలు. ఈ 5 కోట్ల 40 లక్షలు అంటే ఒక్కొక్క కోటి 4 లక్షలు చొప్పున దాదాపు 135, 140 మంది జనసేన కార్యకర్తలు బాగుపడతారు. జనసేన కార్యకర్తలకి ఆ పనులు వస్తాయి. వాటికి సంబంధించిన లిస్టు రామనాయుడు గారికి తీసుకెళ్ళాను. రామనాయుడు గారు ఏం చెప్పారు, ఇంకా నీ పర్సనల్గా ఏమైనా పనులు ఉంటే నా దగ్గర రా, జనసేన పార్టీ తరఫున అయితే నీకు నేనేం చేయను, అజయ్ గారు వచ్చి నాకు ఫోన్ చేశారు, నీకే పని చేయొద్దన్నారు. అదేందన్నా ఎలక్షన్ చేసింది నేనా ఆయన? అదేంటంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పమన్నారంటే ఆయన చెప్పారు, మీ మీ పార్టీలో ఏమైనా లుకలుకలు మీ గొడవలు మీ ఏమంటే బయట చూసుకోండి, నేనైతే మీకు పని చేయను, జనసేన పార్టీకి సంబంధించిన ఏ పని నా దగ్గర తీసుకురావద్దని కరాఖండిగా చెప్పారు. సరే అనేసి నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చి అజయ్ గారికి ఫోన్ చేశాను. ఏందన్న గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విధంగా చెప్పడం ఎంతవరకు సబబు అంటే, నీకే కాదు ఉమ్మడి నియోజకవర్గంలో 10 నియోజకవర్గాల ఎమ్మెల్యేకి నేను ఫోన్ చేశాను, ఏ ఇన్ఛార్జికి పనిచేయరు, మీకు ఏమైనా పనులు కావాలంటే నా ద్వారా పోవాల్సిన తప్ప నుంచి ఏ ఇన్ఛార్జికి పనిచేయరని చెప్పి నాతో చెప్పాడు ఆయన. అన్నా ఇది మంచి పద్ధతి కాదన్నా, మీకు నాకు సమస్య ఉన్నా లేకపోతే కింద ఆ నియోజకవర్గంలో కింద స్థాయి కార్యకర్తలకి ఇన్ఛార్జికి సమస్య ఉంటే మీరు కూర్చొని పరిష్కరించాలా, అంతేగాని కూటమిలో వేరే పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఇన్ఛార్జ్ జనసేన పార్టీ ఇన్ఛార్జిని చులకన చేయడం ఎంతవరకు కరెక్ట్, ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. నీకు ఇష్టమైతే పార్టీలు ఉండు, లేకుంటే రాజీనామా చేసి వెళ్ళిపో, ఇంతే. నెల్లూరు జిల్లాలో నేనేం చెప్తే అది జరగాల్సింది కరాఖండిగా చెప్పాను. ఇంకా అప్పటి నుంచి ఏం చేశాను, రామనాయుడు పనిచేయను అన్నాడు. ఆయన ఉంటే ఉండు, లేకపోతే పోతే పోతే పో అన్నాడు. నేను ఒకటే మాట చెప్పాను, ప్రజారాజ్యంలో పనిచేశాను, కష్టపడ్డా, మెగా ఫ్యామిలీ అభిమాని. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, పవన్ కళ్యాణ్ పార్టీలో వచ్చాం. 5 ఏళ్ళు మీ నోటితోనే మీరు చెప్పారు నీ బెస్ట్ ఆత్మకూరు బాగా పనిచేసింది వైసీపీ గవర్నమెంట్ అని చెప్పారు. మరి ఈరోజు వెళ్ళిపోమంటున్నారు, కారణాలు ఏంటి? కారణాలు ఏం చెప్పారు? సరే ఏదైతే ఏమి, ఆయన పెద్ద అయితే నాకు ఎందుకు గొడవ, సర్దుకోపోతే పోద్ది, ఏదైనా కార్యకర్తలకి మంచి జరిగితే మేలు కదా, కార్యకర్తలు మంచి జరగకుంటే వచ్చిన ఇబ్బంది మన ఇబ్బంది పడుతుందని చెప్పి నేను కామ్ అయిపోయాను. అటు రామనాయుడు గారి దగ్గర పోలేదు, ఈయనకు చెప్పలేదు. సరే ఆ తర్వాత ఏం జరిగాయి, 18 కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు వచ్చాయి. దాంతో 4 లక్షల లెక్కన మా వాటా ప్రకారం 135, 140 మంది కార్యకర్తలకి మేలు జరుగుద్ది. తర్వాత మాకు 135 ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. ఒక్కొక్క కార్యకర్తకి నెలకి ఒక 3,000 నుంచి 4,000 దాని మీద ఆ పోస్ట్ వస్తే ఆదాయం ఉంటుంది. ఒక 30-40 పోస్టులు మాకు వస్తాయి. ఎస్సీ ఎస్సీ నిధులు, బీసీ నిధులు ఉన్నాయి, తర్వాత ఈ కుట్టు మిషన్లు ఉన్నాయి. ఈ విధంగా 1000, దాదాపు 1000 1000 పైచిలకు మాకు రావాల్సిన వాటా ఉన్నాయి. సరే, అది తర్వాత ఈ ఏం అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో మాకు 12 డైరెక్టర్లు ఉన్నారు. ఈవెన్ సింగిల్ డైరెక్టర్ కానీ, ఒక చైర్మన్ కానీ, లేకపోతే వైస్ చైర్మన్ కానీ మాకు రాలా. తర్వాత 11 పిఎస్సిఎస్ ఉన్నాయి. సొసైటీ 11 పిఎస్సిఎస్లో ఒక చైర్మన్, 2 డైరెక్టర్లు ఉంటాయి. అంటే మొత్తం 33లో ఒకటి రాలా. మొత్తం 1000 పైచిలకు మాకు రావాల్సింది ఈ అజయ్ గారి నాయకత్వంలో మాకు రాకుండా పోయాయి. ఈరోజు నేను అజయ్ గారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, మీ ఆధ్వర్యంలో ఆత్మకూరు జనసేన పార్టీని భూస్థాపితం చేయదలుచుకున్నారా? ఆత్మకూరు జనసేన పార్టీని జన సైనికులు ఎన్నికి మేలు చేయదలుచుకున్నారా? మీరే చెప్పాలని చెప్పి అజయ్ గారిని ఎదురు ప్రశ్నిస్తున్నా. నన్ను చేయనీలా, నన్ను పోనీలా, నా మాట విలువ లేకుండా చేశారు. పోనీ మీరన్నా చేస్తారని ఆశపడ్డా, మీరేం చేశారు? ఈరోజు జీరో, ఆత్మకూరు నియోజకవర్గం జీరో. ఏ జనసేన కార్యకర్త కానీ ఏం చేశారు చెప్పమని చెప్పండి. జీరో. మీరు చేయలేకపోతే నన్ను చేయకపోతే కార్యకర్తలకు ఏం సమాధానం చెప్పాలా? కార్యకర్తలు ఎవరున్నారు? సో ఇదంతా ఒక ఎడరు బాగానే ఉంది. తర్వాత ఆయన చేసిన ఇంకొక ఆయన చెప్పినా కానీ మా ఎమ్మెల్యే గారు రామనాయుడు గారు వినలేదు అనుకుందాం, కార్యకర్తలకు ఏం చేయలేదు అనుకున్నాం, అంతవరకు సరే దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఆయన ఏం చేశాడు? నియోజకవర్గంలో గొడవలు, అంతకుముందు సమైక్యంగా వైసీపీ గవర్నమెంట్లో దుర్మార్గమైన వైసీపీ పాలనలో సమగ్రంగా ఎటు ఏకఛత్రాధిపత్యంగా మేము పోరాటాలు చేసాం. ఎటువంటి లుకలుకలు లేకుండా గొడవలు లేకుండా చేసాం. నేను వచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడు, అటు వైసీపీ గవర్నమెంట్లో కొంతమంది ఉన్నారు. మాకు వైసీపీ గవర్నమెంట్లో మేము పోరాడే టైంలో ఏఎస్పేట మండల అధ్యక్షుడు అక్బర్ బాషా ఉన్నాడు. ఆయన ఒక film director, short film director cum actor. ఈ పార్టీకి దూరంగా ఆయన హైదరాబాద్లో కూర్చొని ఆయన షార్ట్ ఫిల్మ్ తీసుకుంటున్నాడు. ఇంకో ఆయన ప్రవీణ్ అని ఆయన నెల్లూరులో ఒక వ్యాపారం పెట్టుకుని ఆయన వచ్చేసాడు. ఇంకో ఆయన మస్తాన్ అని చెప్పి వీళ్ళంతా లోకల్ మండలాలు మస్తాన్ అని ఏకంగా వైసీపీలో చేరిపోయాడు. ఇంకొక ఆయన వైసీపీ వాలంటీర్ చేరాడు. వీళ్ళు పోను, మిగిలిన వాళ్ళతో నేను చాలా పకడ్బందీగా చాలా సక్సెస్ఫుల్గా వైసీపీ గవర్నమెంట్లో నేను పోరాటం జనసేన పార్టీ పోరాటం చేశాను. ఈయనేం చేశాడు, ఎవరైతే ఈ 5 ఏళ్ల కాలం వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ల కాలం పార్టీకి దూరంగా ఉన్నారు లేదా అధికారం వచ్చిన తర్వాత వచ్చారు, వాళ్ళని దగ్గర తీసుకుని ఒక కొత్త గ్రూప్ తయారు చేశాడు. ఈ కొత్త గ్రూప్ తయారు చేసి ఈ గ్రూప్ పనులు చేయాలంటాడు. వాళ్ళు కూడా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం పనులు. ఎక్కడ ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్లో పోరాడి గెలిచి నిలబడిన వాళ్ళకి పదవులు ఇచ్చి, లేకపోతే వాళ్ళకి ఏదన్నా మనం మంచి చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళకొట్టిస్తాం. ఎందుకంటే వీళ్ళు పార్టీకి దూరంగా ఉన్నారు కాబట్టి. నేను అదే మాట చెప్పాను, అంటే అదే మాట విన్నాను. వీళ్ళు ఏంటంటే ఆ బ్యాచ్ ఇది అయినారు. తర్వాత ఇంకోటి రెండోది ఆయన ఏం చేశాడు, గ్రూపులకి ఆయన దగ్గర బంధువు ఉన్నాడు, సమీప బంధువు ఇద్దరు, ఒక ఎన్ఆర్ఐ అంటుంది ఆయన బంధువులు చదలవాడ హరీషు, మృదుల ఆయన బంధువులు. వాళ్ళు కాబోయే ఇన్ఛార్జీలు, వాళ్ళతో పనిచేస్తేనే మీకు పదవులు ఉంటాయి, వాళ్ళతో పని చేస్తే మీకు పనులు ఉంటాయి అని చెప్పి వాళ్ళని హైలైట్ చేస్తే మొదలుపెట్టాడు. వాళ్ళని తీసుకుపోయి రామనాయుడు దగ్గర పరిచయం చేశాడు, వాళ్ళని తీసుకు కలెక్టర్ దగ్గర పరిచయం చేశాడు, వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఎస్పీ దగ్గర పరిచయం చేశాడు. ఈ విధంగా పరిచయం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వాళ్ళు కాబోయే ఇన్ఛార్జ్, కాబోయే ఇన్ఛార్జ్ అని. అంటే పవన్ కళ్యాణ్ గారు నియమించిన ఇన్ఛార్జ్ అంటే మీకు విలువ లేదా? పవన్ కళ్యాణ్ ఆదేశాల మీద మీకు విలువ లేదా? మీరు సపరేట్గా ఇంకో సెక్షన్ తీసుకొచ్చి మా మీద రుద్దుతారా? ఇదే విధంగా ప్రతి నియోజకవర్గం చేస్తున్నారు. ఈయన ఈ జనసేన పార్టీని నెల్లూరు జిల్లాలో ఏం చేయదలుచుకున్నా ఏం చేయాలో ఆయన అర్థం కావడం లేదు. మేమైతే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాం, అధిష్టానం గారి దృష్టిలో ఉంది, మాకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నాము. మా ఆవేదనని వెలుగుచ్చుకుంటున్నాం. జన సైనికులకు సంబంధించి మాకేం జరగడం లేదు, జన సైనికుల ఇబ్బందులు అని చెప్పి మా ఆవేదనని వెలుబుచ్చుకుంటున్నాం. ఇప్పటికైనా వేములపాటి అజయ్ కుమార్ మేము కోరుకునేదంటే మీ మీద ఇప్పటికీ మాకు గౌరవం ఉంది. జనసేన పార్టీ బాగుపడే విధంగా, జన సైనికులకు మంచి చేసే విధంగా మీరు ప్రవర్తించండి. మీరు అందరినీ కలుపుకొని ఒక గ్రూపులు లేకుండా తయారు చేయండి అని చెప్పి ఆయనకి చేతులెత్తి నమస్కరిస్తూ నిర్ణయించుకుంటున్నాం. జై జనసేన.
ఇప్పుడు మీ మాటలను బట్టి అజయ్ గారు అని చెప్పి మీరు భావిస్తా ఉన్నారా?
వేములపాటి అజయ్ కుమార్ గారు అంటే మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాము, అది ఖాళీగా ఉంది, ఈయన మాకు ప్రాపర్గా చేయట్లేదు, గొడవలు గొడవలు పెట్టున్నారు, ఇంకో గొడవలు చేస్తున్నారు, ప్రతి నియోజకవర్గంలో రెండు వర్గాలు చేసి అంతా జనసేన విభజించి పాలిస్తున్నారు. జనసేనలో లుకలుకలను ఆధారంగా చేసుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మొత్తం 10 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు మా మాట వినడం లేదు. 1.5 నియోజకవర్గాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు మంచితనం మీద ఇంకో కొంత పనులు జరుగుతున్నాయి తప్ప మెజార్టీ నియోజకవర్గాల్లో పనులు జరగడం లేదు. ఇది మా వాళ్ళ
నేను అడిగిన క్వశ్చన్ అడుగుతాను. జిల్లాకి అధ్యక్ష పదవి రాకపోవటానికి కారణము వేములపాటి అజయ్ గారు అనుకుంటున్నారా ఏంది?
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఉమ్మడి నెల్లూరు జిల్లా జన సైనికుల ఐక్యత. వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఉమ్మడి నెల్లూరు జిల్లా జన సైనికుల ఐక్యత.